Hello everyone, welcome to Manisha Pathuri YouTube channel. మీరైతే ఇంతకుముందు వ్లాగ్ చూసుంటే మీకు ఆల్రెడీ తెలుసుంటుంది, మేము హైదరాబాద్ నుంచి అంకాపూర్ వచ్చాము అని చెప్పేసి. అండ్ మేము అంకాపూర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అంటే వన్ డే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది డే 2 అనమాట. డే 2లో ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయి మేమైతే టెంపుల్కి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాము. అండ్ ఆన్ the వేలో అసలు అన్ని మొక్కజొన్న తోటలు, గ్రీనరీ నాకైతే ఎంత మంచిగా అనిపించిందో. అసలు మొక్కజొన్న తోటలు చూడగానే నాకైతే మొక్కజొన్న గారెలు గుర్తొచ్చేసింది. ఆహా, ఎంత బాగుంటాయి కదా మొక్కజొన్న గారెలు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము మొక్కజొన్న గారెలు స్వీట్తో అండ్ హాట్ పచ్చిమిర్చి వేసుకొని కూడా చేసుకుంటారు కదా. మా మమ్మీ వాళ్ళు అయితే ఎంత బాగా చేస్తారో అసలు. మా సైడ్ కూడా చాలామంది తింటారు బాగా. మీకు ఎంతమందికి మొక్కజొన్న గారెలు తెలుసో నాకైతే కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ ఈ ఏరియా సైడ్ మొత్తం కూడా మొక్కజొన్నలు బాగా ఫేమస్ అంట, ఇటు అంకాపూర్, ఆర్మూర్, నిజామాబాద్ సైడ్ అంతా కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంది అసలు. మీరు పైన చూస్తున్నారు కదా గుట్ట మీద, ఆ ప్లేస్కి వెళ్ళాలి మనము. ఇప్పుడు ఆ వైట్ కలర్ కనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ ఆ ప్లేస్ వరకు వెళ్ళాలి ఆ గుట్ట మీదకి. ఇంతకు మేము ఏ టెంపుల్కి వెళ్తున్నాము అనేసి చెప్పలేదు కదా. ఇది ఆర్మూర్లో లొకేట్ అయి ఉంది, నవసిద్ధుల గుట్ట అని చెప్పేసి. మేము అంకాపూర్ వచ్చాము. అంకాపూర్ నుంచి జస్ట్ 4 కిలోమీటర్స్ అన్నమాట. సో ఇది చాలా ఫేమస్ అండ్ మంచి చాలా ఓల్డ్ డేస్ టెంపుల్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట, చూద్దామని చెప్పేసి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి కొండ మీదకి వెళ్ళడానికి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఒక చిన్న చెక్ పోస్ట్ టైప్ పెట్టారు. ఇక్కడ కార్కి పార్కింగ్ ఫీజ్ తీసుకోవాలి, 50 రూపీస్ అన్నమాట ఛార్జెస్ అయితే. అండ్ మేమైతే మా టికెట్ తీసేసుకొని ఇంకా కొండ మీదకి స్టార్ట్ అయిపోయామన్నమాట. యాక్చువల్గా మీరు చూసినట్టయితే అక్కడ రైట్ సైడ్ నవసిద్ధులు ఉన్నారు, వాళ్ళు కారణం అన్నమాట ఈ టెంపుల్ కోసము, నవసిద్ధుల గుట్ట అని చెప్పేసి అందుకే అంటారంట. అండ్ ఈ వ్యూ కానీ వే కానీ అసలు ఎంత బాగుందో, అలా తిరుగుతూ తిరుగుతూ కొండల మీదకి వెళ్తున్నట్టుగా ఉంది. అండ్ నాకు ఇక్కడ నేను గమనించింది ఏంటి అంటే ఇది ఒక పెద్ద గుట్టనే, కాకపోతే ఒక స్టోన్ లాగా లేదు, పెద్దగా లేదు, అన్నీ చిన్న చిన్న రాళ్ళు ఒకదాని మీద ఒక రాయి ఉన్నట్టుగా ఉందన్నమాట. ఆన్ the వేలో మీరే చూడండి వ్యూ ఎలా ఉంది అని చెప్పేసి. అసలు నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. వ్యూ కానీ వే కానీ ఆ గుట్టలు కానీ అన్నీ కొత్తగా ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ టెంపుల్కి వెళ్ళిన తర్వాత అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అలా ఉంటుంది వే అని చెప్పేసి. మీరే చూడండి, బట్ షాక్ అవ్వద్దు. అండ్ చూసారు కదా ఎలా ఉందో గుట్టకి పైకి ఎక్కేటప్పుడు అలా ఒక రాయి మీద ఒకటి, ఒక రాయి మీద ఒకటి, అన్నీ చిన్న చిన్న రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళలాగే ఉన్నాయి. కానీ అన్నీ కూడా అసలు పడిపోకుండా అలా సపోర్ట్గా ఎంత మంచిగా ఉన్నాయో కదా.
అండ్ మీరైతే ఈ వ్యూ అంతా చూసి ఎంజాయ్ చేసేయండి. మేము మళ్ళీ టెంపుల్కి వెళ్ళిన తర్వాత కలుస్తాం. మేమైతే ఇప్పుడు ఇక్కడ ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయామన్నమాట. అండ్ ఇక్కడ కార్ని అయితే పార్క్ చేసేస్తున్నాము. వన్స్ కార్ పార్క్ చేసిన తర్వాత ఇప్పుడు వెళ్దామన్నమాట. ఇక్కడ రామాలయము, శివాలయము, ఇంకా దత్తాత్రేయ స్వామి అవన్నీ ఉన్నాయి. అండ్ మెయిన్ ఫేమస్ శివాలయం అన్నమాట. శివాలయం సిద్దులగుట్ట అని చెప్పేసి చూసారు కదా ఎంట్రన్స్ అయితే. ఇప్పుడు మీకు వ్యూ చూపిస్తాను అండ్ లోపల వే ఎలా ఉంటుంది ఏంటి అనేసి మొత్తం చూపిస్తాను, మీరైతే రండి. అండ్ ఇక్కడ దేవుడు కూడా ఎన్నో సంవత్సరాల క్రితం వెలిసారంట. అండ్ ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 o'clock to evening 5:30 మాత్రమే. నేనైతే ఈ ప్లేస్ని అంతా ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. అండ్ ఈ కొండల మధ్యలో నడవడం ఇదంతా నాకైతే చాలా కొత్తగా ఉంది. అసలు నేను ఇలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ వ్యూ చూసారా ఇక్కడ నుంచి ఎంత బాగుందో, ఒక కెనాల్ ఉంది అండ్ ఆ కొండలు ఎటు చూసినా కూడా పచ్చదనం కనిపిస్తుంది. అండ్ ఈ వ్యూ చూసారా, వే కూడా ఇలా కొండ కింద నుంచి కొండ పైకి ఎక్కుతున్నట్టు కొండల మధ్యలో. అండ్ మీరు కొంచెం పోను పోను వెళ్తే మీరు చూసారు కదా ఇంత సన్నం వే ఉంటుంది, స్టెప్స్, ఇంకా దేన్ని కూడా డిస్టర్బ్ చేయకుండా అట్లనే మధ్యలో నుంచి స్టెప్స్ కట్టారనమాట. ఇక్కడ నుంచి మీకు కొంచెం చీకటిగా కూడా అనిపించవచ్చు, అందుకే నేను ఇంకా జస్ట్ అలా మధ్య మధ్యలో లైట్స్ ఉన్నాయి, ఒక గుహలోకి వెళ్తున్నట్టుగా ఉంది నాకైతే ఫీలింగ్. అందుకే ఇక్కడ టైమింగ్స్ కూడా మార్నింగ్ 6 to 5:30 మాత్రమే ఉంటుంది. తర్వాత ఎవరిని కూడా ఎలో చెయ్యరు కొండ మీదకి దర్శనానికి. చూసారు కదా అసలు ఏం కనిపించదు, చిన్న చిన్న లైట్స్ ఉన్నాయి అంతే. ఆ లైట్స్లో నుంచి మనం వెళ్ళాలన్నమాట. కొంచెం ప్లేస్ అలా ఉంటుంది. అండ్ మళ్ళీ తర్వాత ఇలా లైటింగ్ వచ్చింది. అండ్ ఇలా ఈ వేలో మనం ఇప్పుడు అంతా వచ్చామన్నమాట, మొత్తం నడుచుకుంటూ కూడా. అండ్ మనం ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇలా ఇంకా ఈ గుహలన్నీ దాటుకుంటూ వచ్చామన్నమాట టెంపుల్ దగ్గరికి. ఇక్కడికి రాగానే అసలు చష్విక కూడా ఏంటి ఇదంతా కొత్తగా ఉందనిపిస్తుంది, దానికి కూడా ఏం అర్థం కావట్లేదు. ఆ తర్వాత ఇక్కడ ఇంకా అర్చన కోసం టికెట్ తీసుకున్నాము, 20 రూపీస్ అనమాట టికెట్. అండ్ ఇలా మాకు శివనామాలు అయితే పెట్టేశారు బొట్లు. అండ్ ఇక్కడ చూసారు కదా అంతా స్టోన్తోనే మొత్తం వెలిసిందనమాట ఇక్కడ శివాలయము, శివుడు. అండ్ మేమైతే ఇక్కడ అర్చన చేపించేసుకున్నాము. అర్చన చేపించేసుకొని ఇంకా బయటికి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాము. ఇంకా వెళ్ళే దారి కూడా మొత్తం ఇట్లనే, అసలు కొంచెం లావుగుండే వాళ్ళైతే పట్టరేమో అట్లా ఉంది వే అయితే, అంత సన్నంగా ఇంకా కొండల మధ్యలో అలా గుహలాగా ఉంది. ఇంకా అసలు అంత చిన్న దారబంధాలు ఉన్నాయి, దేన్ని కూడా డిస్టర్బ్ చేయకుండా అసలు అలా కట్టేశారనమాట ఇక్కడ. అసలు నాకు చాలా చాలా కొత్తగా అండ్ వింతగా ఉంది. అసలు ఇలాంటి టెంపుల్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ ఇక్కడికి రాలేని వాళ్ళు మీలో ఎంతోమంది ఉండుంటారు, ఇలాంటిది మీరు కూడా చూస్తారు అని చెప్పేసి నేనైతే ఈ వ్లాగ్ తీయడం జరుగుతుంది. అండ్ మీరు కంపల్సరీ నా ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసారు కదా ఈ శివుడు, ఇవన్నీ కూడా అసలు చాలా బాగున్నాయి, అన్నీ కూడా ఎంతో పురాతన నాటివి. అండ్ నెక్స్ట్ ఈ పైన చూసారా అంత హైట్లో ఉంటుంది కొండ. అండ్ మనం ఇక్కడెక్కడో కింద ఉన్నాము. ఈ వ్యూ అంతా చూస్తుంటే నాకు గునా కేవ్స్ మూవీ గుర్తొచ్చింది. మీలో ఎంతమందికి అది గుర్తొచ్చిందో చెప్పండి. చూసారా ఇది ఎంత సన్నంగా ఉందో, ఇట్లాంటి దాంట్లో ఈ వే అన్నమాట ఇప్పుడు మనం వెళ్ళేది. అండ్ ఇక్కడ దత్తాత్రేయ స్వామి కూడా ఉన్నారు. అండ్ ఈ చెట్లు చూసారా, ఇక్కడ కింద నుంచి పై వరకు అలాగే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎన్నో సంవత్సరాల నాటివి. అసలు ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ రామాలయంకి వచ్చేసాం మేమైతే. అండ్ శివాలయం అయితే అటు సైడ్ ఉంటుంది కేవ్స్లో గృహల దగ్గర, అండ్ కొండ మధ్యలో ఉంటుంది. ఇది వచ్చేసి బయట ఉంటుంది అనమాట రామాలయము విడిగా. అండ్ నెక్స్ట్ మేము ఇంకా రాముణ్ణి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి మేమైతే ఇంకా రామాలయం దగ్గరకు వచ్చేసాము. అండ్ ఇదంతా వచ్చేసి భజన చేసుకునే స్టేజ్ అనమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ బావి కనిపించింది. ఇది చూడగానే నాకైతే చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉండేది బావి, అక్కడ వాటర్ అంతా కూడా మేము తీసుకొచ్చుకునే వాళ్ళము, అదే గుర్తొచ్చేసింది. అండ్ చాలా రోజులు అయిపోయింది చూసి కూడా. నెక్స్ట్ నేనైతే ఇంకా రామాలయంలోకి ఎంటర్ అయిపోయాను. ఇంకా ఎంటర్ అయిపోయి ఇంకా దర్శనం చేసుకున్నాను. అండ్ రామాలయం అనగానే మాది భద్రాచలం కాబట్టి మా రామయ్య అనిపిస్తుంది. అండ్ మా రామయ్యని కొంచెం చూసుకొని దర్శనం చేసుకొని ఇంకా అంత మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకొని ఇంకా మేమైతే రిటర్న్ బ్యాక్ అయ్యామన్నమాట. మీరు కూడా ఇంకా దేవుణ్ణి దర్శనం చేసుకుంటారని చెప్పేసి నేను చూపిస్తున్నాను మీకు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సిద్ధుల గుట్ట పైన ఏకశిలా స్తంభం పైన ఆంజనేయ స్వామి ఉంటారంట, అదే అన్నమాట ఇది. ఇంకా నెక్స్ట్ ఇంకా ఓల్డ్ మెమొరీస్ని ఒక్కసారి రీకలెక్ట్ చేసుకుందామని చెప్పేసి నాకు కూడా ఈ బావి దగ్గర వాటర్ అయితే ఇంకా తీసుకోవాలి, అలా బావిలో నుంచి వాటర్ తోడాలి అనిపించింది. సో అందుకని నేనైతే ఒకసారి వాటర్ని అయితే తోడడం జరిగింది. అసలు ఇవన్నీ మళ్ళీ మళ్ళీ చూస్తామో లేదో అన్నట్టు అనిపించింది. బావిలు ఇవన్నీ కూడా ఇక్కడ కనిపించింది కాబట్టి ఇంకా అది ఎలాగో డ్రింకింగ్ వాటర్ కాబట్టి కొంచెం వాటర్ అయితే తోడుకొని మేమైతే వాటర్ అయితే తాగేసాము.
ఇంకా వాటర్ తాగేసిన తర్వాత నెక్స్ట్ మేమైతే అయ్యప్ప స్వామి దేవాలయం కూడా ఉందన్నమాట. ఇలా కొంచెం మెట్లు ఎక్కేసి పైకి వెళ్ళాలన్నమాట. ఇది కొంచెం రీసెంట్గా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు గుడిని, అంటే మరీ రీసెంట్గా కాదు, కొంచెం కొన్ని ఇయర్స్ బ్యాక్. అండ్ ఇక్కడ అయ్యప్ప స్వామి దగ్గరికి వచ్చేసి ఇంకా అయ్యప్పని కూడా దర్శనం చేసేసుకున్నాము. ఇంకా అయ్యప్పని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మేము మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు. సో ఇక్కడ ప్రసాదం పులిహోర అండ్ లడ్డు ఉంది. ఇంకా పులిహోర కొనుక్కొని ఇంకా తినేసాము. అండ్ నైట్ వ్యూ అయితే ఇలా ఉంటుంది కొండ మీదకి. ఇంకా ఇలా లైట్స్ ఉన్నప్పటికీ మనకు అక్కడ చూసారు కదా కేవ్స్ గుహల్లాగా ఉన్నాయి, అందుకని చెప్పేసి గుట్ట మీదకి ఎవరిని అలౌ చేయరన్నమాట. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ చేద్దాము నెక్స్ట్ ఏం చేసామని చెప్పేసి. ఇప్పటికే వీడియో అయితే లెంతీ అయిపోయింది. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.